జై జై శ్రీ మహాగణేష్ అండి. Welcome to your YouTube channel. My name is doctor Gauri Behel అండి. ఈ రోజున మనము మే 1న జరగబోయేటటువంటి గురువు రాశి పరివర్తనం గురించి మాట్లాడుకుందాం. అంటే 12 సంవత్సరాల తర్వాత గురువు వృషభ లగ్నంలో వృషభ రాశిలో అడుగు పెట్టబోతున్నారు. మీరు ఈ విధంగా అనుకోకండి, ఖాళీ రాశి మీదనే వెళ్తారని చెప్పి ఎప్పుడు అనుకోకండి. లగ్నం మీద నుంచి కూడా వెళ్తారు. ఆ లగ్నం వారికి కూడా ఆ ఫలితాలు ఉంటాయి. అంటే వారి వారి దశ దిశను బట్టి ఫలితాలు ఉంటాయి. ఇంకోటి, మనము ఎప్పుడైతే ఇలా చెప్పుకుంటామో ఇది కామన్ ప్రిడిక్షన్ ఉంటుందండి. కానీ చేతి హస్తరేఖల్లో మనకు గురువుకి ఇక్కడ మౌంట్ ఉంటుంది. ఈ మౌంట్ అనమాట. ఇది చాలా అవసరం అనమాట మనకి ఈ మౌంట్. ఈ మౌంట్తో పాటు భాగ్యరేఖ అంటే ఎన్నో రేఖలు కూడా చేంజ్ అవుతూ ఉంటాయి. మీరు అనుకోవచ్చు ఒక్క సంవత్సరంలోనే రేఖలు కూడా చేంజ్ అవుతాయా? అవుతాయండి, చేంజ్ అవుతాయి. వాటికి సంబంధించి ఒక్కోసారి మంచి మంచి సింబల్స్ కూడా ఉంటాయి అన్నమాట. ఆ సింబల్స్ కూడా మనకి యాక్టివేట్ అవుతాయి. సో గురువు అనమాట. గురువు మే 1న రాశి పరివర్తన చెందబోతున్నారు. ఆ టైంలో గురువు కృతికా నక్షత్రం మీద ఉంటారు, అంటే సన్ నక్షత్రం మీద ఉంటారు. సో మూన్ మీద నుంచి కూడా వెళ్తారు. ఎందుకంటే మూన్ రాశి వైజ్ తీసుకుంటే, ఒకవేళ లగ్నం అనుకుంటే లగ్నం, అది భూతత్వ లగ్నం అండి. వృషభము, కన్య, అదేవిధంగా మకరం, ఈ మూడు కూడా భూతత్వం. నేను ఎందుకంటే ఈ మూడింటి గురించి చెప్తున్నాను. ఈ మూడింటి మీద ప్రభావం ఎంత బాగా పడిపోతుందో చూద్దామా. తర్వాత వేరే రాశుల మీద కూడా పడుతుంది ఎలాగైనా, కానీ ఈ మూడింటి మీదనే ఎందుకు పడబోతుంది అది గమనిద్దాము. భూతత్వ రాశి. ఇంకోటి మనం అనుకోవచ్చు, శుక్రుడింట్లో గురువు ఫలితాలు ఇవ్వరు కదా. ఫలితాలు ఇస్తారండి ఎక్కడైనా కానీ గురువు తన ఫలితాలు ఇస్తారు. గోచార ఫలితాలు ఉంటాయి. ఎందుకంటే మళ్ళీ గురువు అక్కడ రావడానికి మళ్ళీ మనకి 12 సంవత్సరాల వెయిటింగ్ అనమాట. సో ఆ వెయిటింగ్ వరకు ఎందుకండి? సో బెటర్ కదా వృషభ రాశి వారు, కన్యా రాశి వారు, అదేవిధంగా మకర రాశి వారు, ఈ భూతత్వ రాశుల వారు ఇప్పటి నుంచే చిన్న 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 చిన్నవి చేసుకోండి. తప్పకుండా కొన్ని రోజుల తర్వాత ఈ గురు మౌంట్ మీద, అదేవిధంగా భాగ్యస్థానంలో కొన్ని మార్పులు చేర్పులు మీరే గమనిస్తారు భాగ్యస్థానం మీద. అదేవిధంగా భాగ్యరేఖ ఇక్కడ కూడా ఉంటుందండి, శని కింద కూడా ఉంటుంది, కొన్ని మౌంట్స్ కింద కూడా ఉంటాయి. లైన్ చాలా చక్కగా ఉంటుంది. ఒక్కోసారి 2 2 లైన్స్ కూడా ఉంటాయి. ఇది చాలా మంచిదండి. కొంతమంది సాల్మెన్ రింగ్ ఉంటుంది, అది కూడా మంచిది. చంద్ర వంక రేఖ గురించి కూడా, చంద్రుడి రేఖ గురించి కూడా నేను కొన్ని విషయాలు చెప్పడం జరిగిందండి. సో మీరు ఇంకో విషయం గమనించండి, ఎగ్జాక్ట్గా మనకి గురువు ఎక్కడైతే ఉన్నారో కరెక్ట్గా ఆపోజిట్ ప్లేస్మెంట్ చంద్రుడు అనమాట. ఇది చంద్రుడి మౌంట్, ఇది గురు మౌంట్. చాలామంది ఇది గురువేలు చాలామందికి తెలిసిందే. సో కొన్ని పొలిటికల్గా కొన్ని చూసుకుంటేనండి వాళ్ళలో కూడా కొన్ని మార్పులు మీరు చూస్తారు. ఎందుకంటే కృత్తిక మీద నుంచి స్టార్ట్ కాబోతున్నారు కాబట్టి మే 1న అనమాట రాశి పరివర్తనం. సో ఎలాగైనా సరే గురువు కొంచెం వక్రిస్తూ ఉంటారు, గురువు శనులు అయితే వక్రిస్తూనే ఉంటారు, కొంచెం లాంగ్ టర్మ్ ఉంటారు. గురువు అయితే 1 ఇయర్ వరకు అయితే ఉంటారండి. ఆ 1 ఇయర్లో కూడా వక్రించడాలు అవన్నీ జరుగుతూనే ఉంటాయి. ప్రజెంట్ అయితే భరణి నక్షత్రం మీద మేషరాశిలో ఉన్నారు. ప్రజెంట్ భరణి నక్షత్రం మీద 70 డేస్ ఉంటారు. సో సరే, ఇప్పుడు మనము చూసుకుంటే ఈ రాశి వారికి ఎంత మంచి ఫలితాల? ఎస్ అండి, మంచి ఫలితాలు. ఎందుకంటే ట్రయాంగల్ వృషభ రాశిలో కూర్చుంటే కన్యా రాశి మీద దృష్టి ఉంటుంది, మకర రాశి మీద దృష్టి ఉంటుంది. సో వృషభ రాశి వారికి ఏం ప్రయోజనం? లాభస్థానం, అష్టమ స్థానం, లాభస్థానం రెండు. చాలామంది అండి అసలు మాకు ఏది మంచి జరగటం లేదండి, ఎన్ని సంవత్సరాల నుంచి ఎన్ని పరిహారాలు చేసుకుంటామండి, చేసుకుని చేసుకొని విసుగు వచ్చేస్తుంది. విసుగు వస్తుందండి, ఎలాగైనా మనిషి అన్న తర్వాత విసుగు వస్తుంది. కానీ ఆ విసుగులో కూడా మనము కొంచెం ఎక్కడో చోట, అక్కడ కూడా మనకు ఎక్కడో చోట ఒక పాజిటివ్, ఒక మంచి జరిగిందని చెప్పి అనుకుంటే బెస్ట్ అనమాట. సో అష్టమాధిపతి అదేవిధంగా 11th lord కూడా అవుతారు. సో అష్టమాధిపతి 11th lord అయినప్పుడు మీరు ఏం ఫలితం ఇస్తారు అని చెప్పి మనం చూసుకుంటే వీరిచ్చే ఫలితం అపారం అండి. ఎందుకంటే అష్టమ స్థానం అంటే చాలామంది అనుకోవచ్చు ఆకస్మికంగా కొన్ని జరుగుతాయండి. అవునండి, ఆకస్మికంగా అంతా మంచి లాభం రాబోతుందని చెప్పి మీనింగ్ అనమాట. అంటే వృషభ రాశి వారికి ఆకస్మికంగా లాభం రాబోతుందని మీనింగ్. అదేవిధంగా గురు దృష్టి ఎలాగైనా 7th house మీద ఎలాగైనా ప్రతి గ్రహ దృష్టి పడుతుంది, అందరికీ తెలుసు. కొన్ని గురువుకి ప్రత్యేకమైన దృష్టిలు ఉంటాయి అంతే. సో 7th house మీద పడుతుంది కాబట్టి వైవాహిక జీవితం ఎవరిదైతే అసలు జీవితాంతం అంటే ఇంకా వైవాహిక జీవితంలో ఇంకా బాండింగ్ లేదండి, వీడిద్దరు ఇంకా కలిసి ఉండరండి అని చెప్పి కొంతమంది వకీలు కూడా చెప్పేస్తారు, ఇంట్లో వాళ్ళు కూడా చెప్పేస్తారు. కానీ వృషభ రాశి వృషభ లగ్నం వారికి మాత్రం ఒక మంచి బాండింగ్ అయితే ఏర్పడుతుంది. చాలామంది పార్ట్నర్షిప్లో ఏదన్నా కానీ మీరు ఏమన్నా చిన్న చిన్న వ్యాపారాలు ఏమన్నా స్టార్ట్ చేద్దామని చెప్పి అనుకుంటున్నారా, పెట్టుబడి పెట్టండి, స్టార్ట్ చేయండి, లాభాలు అయితే అష్యూర్డ్ అనమాట. కానీ ఇద్దరిది కలిపి కూడా కొంచెం మీరు కావాలనుకుంటే ఎలాగైతే భార్యాభర్తలది కంపాటబిలిటీ చూపిస్తాం కదా మనం, అదేవిధంగా పార్ట్నర్ది కూడా అంటే బిజినెస్ పార్ట్నర్ది కూడా కంపాటబిలిటీ చాలా అవసరం. ఎందుకంటే పెట్టుబడి పెడతారు, వ్యాపారాలు చేసుకుంటారు. సో ఈ విధంగా చేసుకోవాలండి. So 11th house, 8th house activate, అదేవిధంగా 7th house కూడా, అంటే బిజినెస్ రిగార్డింగ్ కూడా మ్యారేజ్ రిగార్డింగ్ కూడా వృషభ రాశి వారికి అద్భుతమైన ఫలితం. అందులోనూ చంద్రుడు వాళ్ళకి ఉచ్చ స్థితిలో ఉంటారు. వృషభ రాశికే ఉచ్చ అంటే ఎగ్జాల్టేషన్ ఉండాలి, చంద్రుడు ఉచ్చస్థితి.
దాని మీద నుంచి గురువు ట్రాన్సిట్. సో అదేవిధంగా లగ్నం మీద నుంచి కూడా ట్రాన్సిట్ అవుతారండి. ట్రాన్సిట్ని మనము తీసేయలేము, ట్రాన్సిట్ కూడా ఫలితం ఇస్తుంది. కానీ దాంతోపాటు మన చేతి హస్తరేఖలు, మన దశ జరుగుతున్నటువంటి దశ చాలా మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ అండి. ఎవరికైతే దశ బాగుంటుంది, ఒక్కోసారి కొద్దో గొప్ప గోచార రీత్యా ఉడతా భక్తిలా కొంచెం చిన్న చిన్న ఫలితాలు ఇచ్చేసి వెళ్ళిపోతుంది. బట్ వృషభ రాశి, కన్యా రాశి, మకర రాశి వారికి చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మనం అండి కన్యా రాశి మీద కొంచెం, ఎందుకంటే మూడు రాశుల గురించి చెప్తున్నాను. మూడో రాశి అది కూడా భూతత్వ రాశి, న్యాచురల్ జోడియాక్లో 6th placement. దానికి బుధుడు కారకుడు, అక్కడేమో శుక్రుడు కారకుడు, ఇక్కడ బుధుడు కారకుడు. సరే, ఇప్పుడు గురు దృష్టి వల్ల కన్యారాశికి ఏం ప్రయోజనం అని చెప్పి అనుకోవచ్చు. చాలామందికి అమ్మాయిలకి కానీ అబ్బాయిలు కానీ వివాహం జరగటం లేదు, రెండో వివాహం కావటం లేదు. చాలామంది రెండో వివాహం కోసం కూడా చూస్తారు, కావటం లేదు. అది జరిగే అవకాశం ఎక్కువ. అదేవిధంగా బిజినెస్ పరంగా, ఎందుకంటే 4th and 7th house కాబట్టి రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి చాలా బాగుంటుంది. అంటే కన్యారాశి రియల్ ఎస్టేట్ రంగం వాళ్ళకి మంచిగా పట్టు సాధిస్తారు, ఫలితాలు సాధిస్తారు. మంచి మంచి బిల్డర్లు వీళ్ళన్నిటికీ చాలా మంచిది. చాలామంది ఎవరైతే బంగారపు కంసాలి, బంగారపు వ్యాపారస్తులు వాళ్ళకి మంచి ఫలితాలు, మంచి లాభాలు గడిస్తారండి. వాళ్ళు చాలామంది బంగారం కొనడం అంటే కన్యారాశి వాళ్ళు, కన్యాలగ్నం వాళ్ళు కానీ బంగారం కొనడం, ఆస్తులు కొనడం ఇలాంటివి కంపల్సరీగా చేసుకుంటారు. ఎందుకంటే 12 సంవత్సరాలకు ఒకసారి వచ్చినప్పుడు అందులోనూ ఆయన పంచమ దృష్టి పడుతుంది. పంచమ దృష్టి, భాగ్య దృష్టి, నైన్త్ దృష్టి, వీటిల్లో చాలా మంచి ఎక్కువ పవర్ ఉంటుందండి. సో ఇవన్నీ నేను చెప్పిన తర్వాత రాశుల గురించి లాస్ట్లో మాత్రం ఒక చిన్న పరిహారం చెప్తానండి, అది కంపల్సరీగా చేసేది ఉంటుంది. భాగస్వామ్యం అంటే మంచి మంచి బిజినెస్ ఏదైనా చేయాలనుకున్నా, విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నా, ఏదైనా హయ్యర్ స్టడీస్కి వెళ్ళాలనుకుంటున్నారా కన్యా రాశి వాళ్ళు, కన్యా లగ్నం వాళ్ళు, తప్పకుండా ఈ సంవత్సరం మే 1 నుంచి మీరు డిసిజన్ తీసుకోండి, ఎందుకంటే చాలా బాగుంది కాబట్టి. ఇకపోతే మనము మకర రాశి గురించి మాట్లాడుకుందాం. మకర రాశిలో చూసుకుంటారండి 12th and third అవుతారు. చాలామందికి చాలా ఏళ్ళ నుంచి కమ్యూనికేషన్ చేస్తున్నాము, ఎన్ని చెప్తున్నాము, మాకంటూ ఒక ధైర్యం రావటం లేదు, ఏ పని చేయాలనుకున్నా కానీ ప్రతి విషయానికి కూడా వెనకబడిపోతున్నాము. అదేవిధంగా పెట్టుబడి పెడుతున్నాము, మాకు ఎటువంటి లాభం లేదు. విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నాము, మాకు ఎటువంటి లాభం లేదు. ఎన్నిసార్లు అనుకున్నా కానీ ఆ వీసా రావటం లేదు, అసలు కావటం లేదు. అసలు ఉంటుందా, వెళ్తామా విదేశాలకి, కెనడా కానీ, కాలిఫోర్నియా కానీ, జపాన్ కానీ, ఏదో ఒక దేశం అనమాట, వెళ్తామా? కంపల్సరీగా వెళ్తారండి. ఎందుకంటే ఆ దృష్టితో పాటు ఇటువైపు చూసుకుంటే మనం, ఎందుకంటే ఇటు మీరు ఒక విషయం గమనించండి, మకర రాశి వారికి లాభస్థానం మీద కూడా దృష్టి ఉంటుంది కాబట్టి లాభం కంపల్సరీగా వచ్చే అవకాశాలు ఉన్నాయి. గురు దృష్టి లాభస్థానం మీద కూడా ఉంటుంది, వ్యయస్థానం మీద గురు దృష్టి లేదు, ఖాళీ రాశి మీదే ఉంటుంది. సో ఏదైతే మెల్లగా స్లోగా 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 చాలా నుంచి పనులు సాగుతున్నాయి, ఒక 12 ఏళ్ల తర్వాత ఒక చక్రం వస్తుందండి.
అందువల్ల భృగునంది నాడిలో ఈ గోచార ఆస్పెక్ట్స్ బాగా ఎక్కువ తీసుకుంటారు భృగునాడి, భృగునంది నాడిలో. సో కంపల్సరీగా వాళ్ళకి చాలా మూమెంట్స్ వస్తాయి. విదేశాలకు వెళ్ళాలనుకుంటే ఆనందంగా వెళ్ళి రావచ్చు హయ్యర్ స్టడీస్లో. అదేవిధంగా మంచి ఇందాక కూడా చెప్పాను పార్ట్నర్షిప్ అని చెప్పేసి, కానీ ఇందులో మాత్రం థర్డ్ హౌస్ కాబట్టి వీరు ఏదైతే చేయాలని చెప్పి అనుకుంటున్నారు అంటే ఇల్లు ఏమన్నా మారాలనుకుంటున్నారు మారండి. అదేవిధంగా థర్డ్ హౌస్ కాబట్టి థర్డ్ హౌస్ ఎప్పుడైతే యాక్టివేట్లో ఉంటుందండి ఆ జాతకుడు అంటే ఆ రాశి వాళ్ళు, మకర రాశి వాళ్ళు ఉన్న దాంట్లోనే అంటే ఒక సర్కల్లోనే, అంటే కొంతమందికి మామూలుగా మార్కెటింగ్ రిగార్డింగ్ కూడా మంచి ఉద్యోగాలు వచ్చే అవకాశం, వాళ్ళు ఒకే చోట అంటే ఒక 80 కిలోమీటర్లు 90 కిలోమీటర్ల వరకు తిరుగుతూనే ఉంటారండి, లోకల్లోనే తిరుగుతూ ఉంటారు. థర్డ్ హౌస్ మీరు చూసుకోండి, థర్డ్ హౌస్ ఎవరికైతే జాతకంలో యాక్టివేట్ అయినా తప్పకుండా వాళ్ళు తిరుగుతున్నారు అంటే అక్కడ చంద్రుడు యాక్టివేట్ అయిపోయినట్టే, అంత బాగుంటుందన్నమాట. సో ఈ విధంగా మీరు గమనించండి. ఇంకో విషయం అండి, గురు బలాన్ని కూడా పెంచుకోండి. చాలామందికి జాతకరీత్యా గురువు అస్సలు బాగలేరు, చేతి హస్తరేఖల్లో మౌంట్ లేదు సరిగ్గా, ఏ భాగ్యరేఖ లేదు అని చెప్పి అనుకుంటాం కదా, ఏంది ఇంతే నా భాగ్యం అని చెప్పి అనుకుంటూ ఉంటాము. నార్మల్ అది మనిషి అనమాట, మనిషి జీవితం, మనిషి కొంచెం నిరాశ నిస్పృహలకు లోనవుతూ ఉంటాం. కానీ దేవుడు ఇచ్చిన దానికి థ్యాంక్ఫుల్ కొంచెం తక్కువే ఉంటాం మనం, గ్రాటిట్యూడ్ అన్నది తక్కువైపోయింది. సో మనం ఇక్కడ ఏం చేయాలండి, ఇక్కడ చేయాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి ఏంటంటే గురువారం రోజున షేవింగ్ చేసుకోకూడదు, తలకి స్నానం చేయకూడదు, అంటే తలంటుకోకూడదు. మీరు ఏదైనా ఒక రోజు పక్కన లేకపోతే ఒక రోజు బుధవారం రోజు రాత్రి కూడా చేసేసుకోండి బెటర్, ఏదైనా ఫంక్షన్కి వెళ్ళాలనుకుంటే. ఇంట్లో కొంచెం ఆ ఒక్కరోజు అంటే ఎవరైతే కొంచెం గురువారం వ్రతం ఎవరైతే పెడతారో ఉపవాసము, ఇంట్లో ఆనియన్స్ కానీ గార్లిక్ కానీ అలాంటివి కానీ అసలు యూజ్ చేయకూడదు. తలస్నానం చేయకూడదు, గోళ్ళు తీసుకోకూడదు. ఆ రోజు వాషింగ్ మెషిన్లో బట్టలు ఏమీ వేసుకోకూడదు, బట్టలు అసలు అంటే బట్టలు ఉతకకూడదు. వాషింగ్ మెషిన్లో కూడా బట్టలు ఉతకండి, మామూలుగా కూడా ఉతకండి. ఒకరోజు ముందు బుధవారం రోజున కంప్లీట్గా ఫినిష్ చేసేసుకోండి. తులసికి కంపల్సరీగా, తులసమ్మకి కంపల్సరీగా పాలల్లో వాటర్ కలిపి కొంచెం పసుపు పొడి కలిపి చందనం కలిపి తప్పకుండా పోయాలండి. అంటే ఎవరైతే ఆర్థికంగా వృద్ధి చెందాలనుకుంటున్నారో ఇవన్నీ స్కిప్ చేయాల్సిందే కంపల్సరీగా. ఆ రోజు మీరు ఇల్లు కూడా తుడిచేటప్పుడు కూడా కొంచెం చూసుకోండి, లిటిల్ బిట్ ఉప్పు అవన్నీ వేసుకోండి, ఉప్పు కర్పూరం అవన్నీ వేసుకొని తుడిచేసుకోండి. అంటే కొంచెం తొందరగా చేసేసుకోండి ఆ పనులన్నీ ఈజీగా. కానీ ఏదైతే నేను చెప్పినాయో ఒకరోజు బుధవారం రోజున ముందు ఎవరైతే ఆ ఒక్కరోజు కొంచెం నాన్ వెజ్ కానీ ఎగ్స్ కానీ కొంచెం స్కిప్ చేయాలనుకుంటే ఇంకా మీ ఇష్టం. ఆ ఒక్కరోజు మేము పండ్ల మీద ఉంటామండి అంటే ఇంకా మంచిది. ఏకాదశి గురించి నేను కొన్ని ప్రత్యేకమైనవి చెప్తానండి. అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. సబ్స్క్రైబ్, లైక్ అండ్ షేర్ చేసుకోండి. చాలా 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 thanks అండి.